Hi friends, happy Vinayaka Chavithi. ఈరోజు మనం గణపతి బర్త్డే ఎందుకు చేసుకుంటామో పార్వతి స్నానానికి వెళ్ళాలనుకుంటుంది. ఆ గంధం కొట్టి ఒక బొమ్మని తయారు చేసి మంత్రం జపించి ప్రాణం పోస్తుంది. అప్పుడు మీ ఆజ్ఞ మాత అని అప్పుడు వినాయకుడు అంటాడు. అప్పుడు పార్వతి, నేను స్నానానికి వెళ్తున్నాను, ఎవరిని రానియకు లోపలికి అంటాడు. మీ ఆజ్ఞ మాత అని బయటికి వెళ్ళి అక్కడే నిల్చొని అటు ఇటు తిరుగుతాడు వినాయకుడు. అంతలోనే శివుడు వస్తాడు. శివుడు ఏ తప్పుకో అంటే, నేను తప్పుకోను, మాత నాకు ఆజ్ఞ పెట్టింది, ఆజ్ఞ మాత వచ్చేంత వరకు నేను ఎవరిని లోపలికి రానియను అని చెప్తాడు వినాయకుడు. తన భర్తని కాబట్టి నేను లోపలికి వెళ్ళొచ్చు అంటే, అలా జరగదు, నేను పార్వతి వచ్చేదాకా నేను ఇందులో లోపలికి ఎవరిని వెళ్ళనీయను అంటాడు. అంతలో శివుడు మళ్ళీ వస్తా అని వెళ్తాడు. అప్పటిలోపు బ్రహ్మకి మెలకు వస్తుంది. వచ్చి ఏమిటిది, నన్ను ఏదో శక్తి ఆపుతుంది అని అనుకుంటాడు. అనుకుని అప్పుడు పార్వతి ఇంటి దగ్గరికి వచ్చి ఏమైంది బాలక బాలుడు అని అంటాడు. అప్పుడు బ్రహ్మ ఎందుకు నువ్వు శివుడు చెప్పినప్పుడు తప్పుకోలేదు అంటే, మా అమ్మ నాకు ఆజ్ఞ పెట్టింది, అందుకనే నేను జరగట్లేను అని చెప్తాడు. వెళ్ళు అని ఇలా ఇలా అన్ని ప్రయత్నాలు చేస్తాడు తన మీద. అయినా ప్రయోజనం లేదు. అప్పుడు శివుడికి చాలా కోపం వచ్చి తాండవం చేస్తాడు. తన ఇంటికి వచ్చి త్రిశూలం పట్టి వినాయకుడు మెడ మీద తీసేస్తాడు. అప్పుడు వినాయకుడు చచ్చిపోతాడు. అప్పుడు పార్వతి వచ్చి ఏమైంది నా కుమారుడికి అని అడుగుతుంది. మీరు ఇంతమంది ఉన్నారు, నా కుమారుడిని చంపకుండా ఆపలేరా అని తిడుతుంది అందరినీ. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఎవరైతే తూర్పు దిక్కున పడుకుంటాడో వాళ్ళ తలని తెచ్చి ఇవ్వు అని ఒక జంతువు కనిపించింది. అది కూడా ఒక ఏనుగు తల. ఆ ఏనుగు తలను తీసుకెళ్ళి శివుడికి ఇస్తాడు. ఏంటిది, నేను చెప్పింది తూర్పు దిక్కులో కదా అంటే, ఏది పండుకోలేదు స్వామి, అప్పుడు ఈ ఏనుగు ఒక్కటే దొరికింది మాకు అని చెప్తాడు. సరేలే ఏదో ఒకటి అని ఇలా తీసుకెళ్ళి వినాయకుడి తల దగ్గర పెడుతుంది. అప్పుడు ఒక మంత్రం చెప్పించి ఇలా అంటాడు. అనగానే మొత్తం వినాయకుడు మొత్తం మంచిగా ఉంటాడు. అప్పుడు పార్వతి వచ్చి మంచిగా ముద్దాడుకొని ఉంటుంది. అలా తన బర్త్డే కాబట్టి మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. నాడు అపనిందల పాలు శివుడు ఉండ్రాలు గణేశుడికి పెడతాడు. అప్పుడు గణేశుడు తింటాడు. అప్పుడు మూషికానికి కూడా కొంచెం ఇచ్చి తను మూషికం కొంచెం కొంచెం తిని అప్పుడు వినాయకుడు తినేసరికి కొంచెం బొజ్జ అంతా పెద్దగా అవుతుంది. అప్పుడు పార్వతి శివుడికి కాళ్ళకి నమస్కారం చేద్దామంటే అందట్లేదు. అప్పుడు గట్టిగా ఇట్లా ప్రయత్నిస్తాడు. అప్పుడు కాళ్ళు వేస్తాడు. రెండు పెట్టేసరికి అప్పుడు శివుడి మీద చంద్రుడు ఉంటాడు కదా, చంద్రుడు నవ్వుతాడు. అప్పుడు పార్వతికి కోపం వచ్చి నీకు ఒక శాపం పెడుతున్నాను, ఎవరైనా నిన్ను చూస్తే చనిపోతారని చెప్తుంది. అప్పుడు వినాయకుడు వచ్చి బతిమాలుతాడు, ఎవరు చంద్రుడిని చూడకుండా ఉండలేరు కదా మాత అని బ్రతిమలాడతాడు. వినాయక చవితి రోజు చూస్తే అపనిందల పాలు అవుతారని చెప్తుంది పార్వతి. అప్పటి నుంచి అలానే జరుగుతుంది. అప్పుడు ఎవరైనా చూస్తే మళ్ళీ వచ్చే వినాయకుడి చవితి వరకు అపనిందల పాలు అవుతూనే ఉంటారు. అందుకనే చూడకూడదు అని చెప్పేవారు. Okay, bye friends.